వాటిలో ఎంక్రోచ్మెంట్లు అన్నీ తొలగించడం అయింది. అది మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము దాన్ని రిమూవ్ చేయడం అయింది. మాకు ఎటువంటి కంప్లైంట్లు కానీ మాకు కాదు, డైరెక్ట్ కార్పొరేటర్లు కానీ ఎవరు మాకేం చెప్పలేదు. మా పై అధికారుల ఆదేశాల మేరకు మాత్రమే అది రిమూవ్ చేయడం అయింది. అక్కడ ఇప్పుడు డెవలపింగ్ పార్క్ డెవలపింగ్ అవన్నీ అవుతుంది కాబట్టి అది రిమూవ్ చేయాల్సి వచ్చింది.
మీ సిబ్బంది మరి
మా సిబ్బంది డెవలప్ మా ప్లానింగ్ సెక్రటరీలు ప్లస్ మా స్క్వేడ్ మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది వచ్చి దాన్ని రిమూవ్ చేయడం అయింది. పాత గోడ అది టచ్ చేయకుండానే వేరేది పడగొడుతుంటే అక్కడ కిందన పునాదులు సరిగ్గా లేక అది పడింది తప్ప మేము కావాలని అయితే అక్కడ ఎవరు ఏం చేయలేదు. అక్కడ
డెమాలిషన్ చేసే ముందు నోటీస్ ఏమైనా ఇచ్చారు వాళ్ళకి?
అది ఎంక్రోచ్మెంట్స్ ఉంది కాబట్టి గవర్నమెంట్ ప్లేసే కదా, దానికి మళ్ళీ నోటీసు అవన్నీ ఉండదు. ప్రైవేట్ ప్రాపర్టీ అయితే నోటీసులు మేము జారీ చేస్తాం. అది గవర్నమెంట్ ప్లేసు, అది పబ్లిక్ పర్పస్ మీదే వాడాలి తప్ప ఇలాగ ఎంక్రోచ్మెంట్ చేయడానికి లేదు.
పబ్లిక్ ప్లేస్లో వాళ్ళు ఉపయోగిస్తున్నా గత 30 ఏళ్ళుగా మేము అక్కడ దాని మీద జీవనాధారం బతుకుతున్నాము, షాప్ పెట్టుకుంటున్నాం కాబట్టి మాకు ఒక రోజు ముందు కానీ 2 డేస్ ముందు కానీ మాకు
అంటే ఇప్పుడు అది ఇంత
అంటే ముందు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతున్నారు.
ఇంటిమేషన్ ఉంటే ఇది సామాన్లు ఖాళీ చేయించుకున్నాం కదా.
మేము ఆల్రెడీ 2 వారాల నుండి ఆల్రెడీ మా సిబ్బంది వెళ్ళి చెప్తూనే ఉన్నారు.
అంటే ఒక్క రోజైనా అవకాశం ఇవ్వాలి కదా.
2 వారాల నుండి కూడా చెప్తూనే ఉన్నాం. వాళ్ళు మరి ఎటువంటి స్పందన లేదు. డైరెక్ట్గా మేము ఇప్పుడు వెళ్ళి అది తీయడం అయింది. అది వెండింగ్ జోన్స్ అని గవర్నమెంట్ ఆల్రెడీ వెండింగ్ జోన్స్ చూడమన్నది. అది అందులో ఒకటి దువ్వాడ దగ్గర ఒకటి చూసాము. ఇలాంటివి ఏమైనా వెండింగ్ జోన్స్ చూసి వాళ్ళని అలాట్మెంట్ చేస్తాం.
సామాన్లు ఉంటుండగా గోడలు కొట్టారు సార్. టూ వీలర్ వాహనాలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ధ్వంసం అయిపోయి కానీ నష్టపరిహారం.
బైక్ అయితే కొత్త బైక్.
అది.